విజయవాడలో ఈరోజు ఉదయం 6 గంటల నుంచి వర్షం పడుతుంది. చూడండి ఎలా పడుతుందో. మనకి ఎండాకాలంలో వర్షాలు వచ్చినాయి విజయవాడలో. మరి మీ ఏరియాలో ఎలా పడుతుందో నాకైతే తెలియదు. ఈరోజు 6 గంటల నుంచే వర్షం స్టార్ట్ అయింది. ఒక తుఫాను పడితే భారీ వర్షాలు ఎలా పడతాయో అలా పడుతుంది వాన. చూడండి ఫ్రెండ్స్, నేను 7 గంటలకే బయటకు వచ్చాను, అయినా 6 దగ్గర నుంచే పడుతుంది వాన. కొంచెం పెరుగుతుంది, కొంచెం తగ్గుతుంది. ఓకేనా? విజయవాడ అంతా వర్షమే, అన్ని చోట్ల పడుతుంది. విజయవాడ మొత్తం పడుతుంది వాన. మరి బయట ఎలా ఉందో తెలియదు కానీ విజయవాడ మాత్రం నేను చూసినంత వరకు విజయవాడ మొత్తం పడుతుంది వాన. ఇది కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం తక్కువ పడుతుంది. అదిగోండి రోడ్లన్నీ కొంచెం తడిసినాయి, మరీ ఎక్కువ కాదు, అలానే మరీ తక్కువ కాదు. రోడ్డు మీద కొద్ది కొద్దిగా నీళ్ళు నిలిచినాయి అంతే. వర్షం మాత్రం పడతానే ఉంది. పొద్దున్న ఉదయం పూట స్కూల్కి వెళ్ళే స్కూల్ లేవు కదా, కాలేజీలో పరీక్షలు రాసే ఎగ్జామ్స్ రాసే వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చూస్తూనే ఉన్నాను, పనులకి వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది, అలానే పాదచారులకి ఇబ్బంది. వర్షం పడతాం కొంచెం మంచిదే కానీ అది మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. Okay friends.